శ్రీ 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 వరసిద్ధి వినాయకమూర్తికి
జై.
శ్రీ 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 సుకుల పరమేశ్వరి పాద పద్మములకు
జై.
శాంభవి జగదేకమాత అమ్మా కరుణించుమా కల్పవల్లి. శాంభవి జగదేకమాత అమ్మని దయమాపై చూపుము.
శాంభవి జగదేక మాత అమ్మని దయ మాపై చూపుము.
శంభుని హృదయ సరుణారి
శంభుని హృదయేశ్వరుడాని
సంభవించితివమ్మాయిలలో
సంభవించితివమ్మాయిలలో శాంభవి జగదేక మాత అమ్మని దయ మాపై చూపుము.
అండపిండ బ్రహ్మాండం అంతటా నిండియున్నది నీ స్వరూపము.
అండపిండ బ్రహ్మాండం అంతటా నిండియున్నది నీ స్వరూపము.
చండికా సృష్టి స్థితి లయకారిణి
చండికా సృష్టి స్థితి లయకారిణి
అండ నీవే అఖిలాండేశ్వరి.
అండ నీవే అఖిలాండేశ్వరి శాంభవి జగదేక మాత అమ్మని దయ మాపై చూపుము.
దుష్ట జనుల ధ్వంసము చేసి శిష్ట జనుల సంరక్షించి,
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 సకల జీవులను కాపాడే ఇష్ట దేవతాది పరాశక్తి.
శాంభవి జగదేక మాత అమ్మని దయ మాపై చూపుము. అమ్మని దయ మాపై చూపుము. అమ్మని దయ మాపై చూపుము.
భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువారే మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువారే మనసా.
భావములోన భాగ్యమునందును గోవింద గోవింద యని కొలువవు మనసా భావములోన భాగ్యమునందును.
హరి అవతారములే అఖిల దేవతలు,
హరి అవతారములే అఖిల
హరిలోన నీవే బ్రహ్మాండములు.
హరిలోన నీవే బ్రహ్మాండములు.
హరినామములే అన్ని మంత్రములు.
హరినామములే అన్ని మంత్రములు.
హరి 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 అనవో మనసా.
భావములోన భాగ్యమునందును గోవింద గోవింద యని కొలువవు మనసా భావములోన భాగ్యమునందును.
విష్ణుని మహిమలే విదిత కర్మములు. విష్ణుని
మహిమలే విహిత కర్మములు.
విష్ణుని పొగడేది వేదములును.
విష్ణుని పొగడెడి వేదములును.
విష్ణువు ఒకడే విశ్వంతరాత్ముడు.
విష్ణువునొకడే విశ్వంతరాత్ముడు.
విష్ణువు విష్ణువు అనియనవో మనసా.
భావములోన భాగ్యమునందును గోవింద గోవింద యని కొలువవు మనసా భావములోన భాగ్యమునందును.
పట్టు విడువను నీ పదములను. గట్టిగా మది నమ్మితి నేను ముంచినను మరి తేల్చినను మా భారమంతయు నీదే శ్రీ వెంకటేశ్వర. ఆ చాలదా హరినామ సంకీర్తనం, చాలదా హరి సేవ ఓ జీవితం,
చాలదా హరినామ సంకీర్తనం, చాలదా హరి సేవలో జీవితం.
ముచ్చెమటల కోటి ముచ్చటలను తీర్చి,
ముచ్చెమటల కోటి ముచ్చటలను తీర్చి,
ముద్దు మురి పాలతో ముంగురులు సవరించి,
ముద్దు మురి పాలతో ముంగురులు సవరించి,
కన్న తల్లి వోలె కథలెన్నో వినిపించి,
కన్న తల్లి ఓలె కథలెన్నో వినిపించి,
భక్తులను గుడిచేటి
భక్తులను గుడిచేటి
పురుషోత్తముని సేవా, పురుషోత్తముని సేవా, పురుషోత్తముని సేవా.
హరినామ సంకీర్తనం చాలదా హరి సేవలో జీవితం.
సుడిగాలి కెరటాల నడి సంద్రమునదికి
సుడిగాలి కెరటాల నడి సంద్రమునదికి
బ్రతుకేమో జతలేక కడదాకా కను త్రోకి
బ్రతుకేమో జతలేక కడదాకా కనుసూకి
కొలిచేటి వారికి కొంగు బంగారమై
కొలిచేటి వారికి కొంగు బంగారమై
వెలసిన ఆ వెంకటారమణుని సన్నిధి సన్నిధి సన్నిధి. ఆ.
చాలదా హరినామ సంకీర్తనం చాలదా హరి సేవలో జీవితం, ఈ జీవితం, ఈ జీవితం.
హలో. యశోదా గర్భ సంభూత నారాయణ వరప్రియా నందగోపకులే జాతాం యదువంశ విభుం ప్రణమామ్యహం. చిన్ని కృష్ణ రార కృష్ణ చేరికొలుతో రావయా. చిన్ని కృష్ణ రార కృష్ణ చేరికొలుతో రావయా. రారాని చరణముల వాలిపోదునే నీలా. రారాని చరణముల వాలిపోదునే నీలా. రారా వనమాలి రారా గిరిధారి. చిన్ని కృష్ణ రారా కృష్ణ చేరికొలుతో రావయా. నీవు లేని నాదు బ్రతుకు నిజముగానే పెను ఎడారి. నీవు లేని నాదు బ్రతుకు నిజముగానే పెను ఎడారి. కరుణామృతమొలకబోసి కరుణామృతమొలకబోసి కావుముని పదదాసుల. చిన్ని కృష్ణ రార కృష్ణ చేరికొలుతో రావయా.
ఉనికి లేని వాడవంట, కనిపించని వాడవంట. ఉనికి లేని వాడవంట, కనిపించని వాడవంట. కలలలోన తలసువారి కలవు ఇంట కలవు మింట. కలలలోన తలసువారి కలవు ఇంట కలవు మింట. ఓ నీల శరీర ఓ నిరాధార. ఓ నీల శరీర ఓ రారాయదు భూషణ రారా పురుషోత్తమా, చిన్ని కృష్ణ రారా కృష్ణ, చేరికొలో రావయా, చేరికొలో రావయా, చేరికొలో రావయా.
నమో పాండురంగా, నమో శ్రీ పుండరీక వరద, నమో విఠలా విఠలా. జయతు జయతు రంగనాథ శ్రీ పాండురంగ పండరీపుర విఠల పరంధామ, పాహి మురారి వైకుంఠధామ, పాహి మురారి వైకుంఠధామ.
జయతు జయతు రంగనాథ శ్రీ పాండురంగ పండరీపుర విఠల పరంధామ, పాహి మురారి వైకుంఠధామ, పాహి మురారి వైకుంఠధామ జయతు జయతు రంగనాథ.
చంద్రభాగ తీరాన ఇటుకరాతిపై నీవు కదలక నిలిచావయ్యా మోక్ష ప్రదాతవై.
చంద్రభాగ తీరాన ఇటుకరాతిపై నీవు కదలక నిలిచావయ్యా మోక్ష ప్రదాతవై.
నీవున్న ఈ పంటని మా పాలిట పెన్నిధిది.
నీవున్న ఈ పండరి మా పాలిట పెళ్ళిది.
అనిశము నిన్ను వేడెదము మొర వినుము శ్రీరంగ.
అనిశం నిన్ను వేడెదము మొర వినుమో శ్రీరంగ. జయతు జయతు రంగనాథ.
తుకారాము సక్కుబాయి నీ గానము సలిపి పరమ పదము నొందిరి పాండురంగ నీ దాసులు.
తుకారాం సక్కుబాయి నీ గానము సలిపి పరమ పదము నొందిరి పాండురంగని దాసులు.
నీవే దిక్కని నమ్మిన మము బ్రోవుము రంగయ్యా.
ఆ, ఆ, నీవే దిక్కని నమ్మిన మము బ్రోవుము రంగయ్యా.
రుక్మిణీ వల్లభ పాండురంగ జయతు శ్రీ పండరినాథ జయతు.
రుక్మిణీ వల్లభ పాండురంగ జయతు శ్రీ పండరినాథ జయతు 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 రంగనాథ.
ధన్యవాదాలండి. శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లె వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. వీరు కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చారు. కాకపోతే అందరికీ చెప్పినట్లుగా మీకు రెండు మాటలు. ముందుగా మన గణేష్ మాస్టర్ గారు మాట్లాడతారు, తదుపరి నేను.
నేను బాబు నాలుగో పాట ఏ రాగం అబ్బా? నాలుగో పాట పాడినది ఎవరు?
నేనే సార్.
నీవే, తమరే. ఓకే, ఏ రాగము?
సింధు భైరవి.
సింధు భైరవి. దాని ఇంకో పేరు ఏమైనా ఉందా హిందుస్థానీలో?
తెలియదు సార్.
తెలీదా? తోడి.
పోలీసు.
ఓకే, ఏ తాళము? తబలిస్ట్ గారు వద్దులే.
రూ.
ఏ తాళం? దాద్రా. దాన్ని కర్ణాటక సంగీతంలో ఏమంటారు? ఎన్ని అక్షరాలు దాద్రాకి? ఎన్ని మాత్రలు? ఆరు. పైకాలం చేస్తే అయ్యా కొంచెం కొంచెం ఒక ఐదు నిమిషాలు బాబు దయచేసి.